ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం ప్రభుతో ఏకమవుతూ ఆనందిస్తూ దినదినం ఎదిగేటువంటి మంచి ప్రార్థన సమయంలో మనందరం ఎదుగునట్లుగా దేవుని కృప మనందరికి తోడైండునుగాక. ప్రార్థించుదాం. మహాకనికరం గల ప్రభువ, మహోన్నతుడా, ఈ ఉదయకాలం మాతో మాట్లాడి వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలోని మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాం. Men we who are many are one body in Christ. క్రీస్తులో ఒక్క శరీరమై ఉన్నాం. మనందరం తరచుగా ఈ రొట్టె ద్రాక్షరసమును ప్రభురాత్రి భోజనమును పుచ్చుకొని పర్యాయము ఈ మాటల చేత జ్ఞాపకం చేయబడతాం. మనం అనేకులము, కానీ యేసు ప్రభుల వారిలో ఒక శరీరము ఒక రొట్టెగా మార్చబడతా ఉన్నాం, ఒక్కటిగా చేయబడతా ఉన్నాం. ఈ ఉదయకాలము ఈ ఉద్దేశాన్ని పౌలు భక్తుడి ద్వారా కొరింథీ సంఘానికి పరిశుద్ధాత్ముడు తెలియజేసిన విషయాలు, మనతో మాట్లాడుతున్న విషయాల్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీ సంఘంలో యూదా మతం నుంచి క్రైస్తవులుగా మార్చబడ్డవారు ఉన్నారు, గ్రీకు వారి నుంచి క్రైస్తవులైనటువంటి వారు ఉన్నారు, యజమానులుగా ఉన్నటువంటి వారు, వారి దగ్గర పనిచేస్తున్న సేవకులుగా బానిసలుగా ఉన్నవారు, స్త్రీలు, పిల్లలు, ప్రవాసులు, వచ్చిపోయే యాత్రికులు, అక్కడ స్థిరపడినటువంటి వారు అనేకులు ఆ సంఘంలో మమేకమై జీవిస్తున్నారు. వారందరూ వేరువేరు భాషలు, వేరువేరు అలవాట్లు, వేరువేరు పద్ధతులు కలిగిన వారు, చూపుకు కూడా రకరకాలుగా కనబడేటువంటి వ్యక్తులు. అంటే ఒకే లాంటి సంఘం కాదు. మనలో అనేకులము గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ సంఘము దాదాపుగా బంధువులు, స్నేహితులు, ఒక ఊరు వారు, ఒక ప్రాంతం వారు, ఒక భాష మాట్లాడేవారు, ఒక కాలనీలో జీవించేవారు, ఒక చోటు ఉండేటువంటి వారు, ఈ రీతిగా ఉంటుంది. కానీ కొరింథీ సంఘము మన పట్టణ ప్రాంతాల్లోని సంఘాల్లాగా కలిసిపోయినటువంటిది, అనేకులు వచ్చి చేరినటువంటి సంఘం. అటువంటి సంఘంలో అనేక భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే రకరకాల ఆలోచనలు మిళితమైనటువంటి సంఘాలు. అటువంటి సంఘంలో పౌలు గారు చెప్తా ఉన్నారు, మనము ఒక బల్లలో ఒక భోజనాన్ని తింటున్నాం కనుక వేరువేరుగా ఉన్న మనందరం ఒకటే.
ఇంకొకటి ఏమంటా ఉన్నారంటే భోజనం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తారు. ఆ రొట్టె, ఆ శరీరము తిన్నప్పుడు మనందరము ఒకరికి చెందుతూ ఉన్నాం, క్రీస్తుకు చెందుతూ ఉన్నాం. మనం ఎక్కడ ఏ ఆహారం తింటా ఉన్నామో ఆ ఆహారాన్ని బట్టి మనము గుర్తించబడతా ఉన్నాం. భారతదేశంలో ఆహారానికి చాలా ప్రాముఖ్యత ఉంది, ఆహారానికి చాలా విలువ కలిగి ఉంది. ఆహారాన్ని భగవంతునితో సమానంగా చూస్తారు. ఎందుకంటే ఆహారం పోషించేటువంటిది, శరీరాన్ని బలపరిచేటువంటిది, శరీరానికి శక్తినిచ్చేటువంటిది. కనుక ఆహారానికి అటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. మంచి కార్యములలో, శుభకార్యములలో ఆహారం ఉంటుంది. పెళ్ళిలో, సంతోషకరమైన పుట్టినరోజుల్లో, మిగతా వాటిల్లో ఆహారం ఉంది. బాధాకరమైనటువంటి సందర్భాల్లో కూడా ఆహారం ఉంది. చనిపోయినప్పుడు జ్ఞాపకార్థం జరుగుతూ ఉంది, అప్పుడు కూడా ఆహారం ఉంది. కొందరు ఏమని చెప్తారంటే గ్రామాల్లో మంచికి చెడుకి ప్రతి సందర్భంలో ఆహారం అనేది చాలా ప్రాముఖ్యతగా కనబడతా ఉంది. ఈ రీతిగా విందు జరిగినప్పుడు, మేలు జరిగినప్పుడు, దుఃఖకరమైన సందర్భాల్లో ఆ కుటుంబంతో కలిసి ఆహారం చేసేటువంటి వారు ఆ కుటుంబానికి చెందినటువంటి వారు, బంధువులు కానీ స్నేహితులు కానీ వారి సొంత వారు, వారికి చెందినవారు అనడానికి గుర్తు. కనుక కలిసి భోజనం చేసేవారు ఒక కుటుంబానికి, ఒక వర్గానికో, ఒక గుంపుకు చెందినవారు అనేటువంటి గుర్తింపు. ఇప్పుడు యేసు ప్రభుల వారి రొట్టె ద్రాక్షరసం పుచ్చుకుంటున్న సంఘానికి చెప్తా ఉన్నారు, మీరు లోకపు ఆశలు ఆశయాలతోనన్నా జీవించుతారు, లేదా ప్రభుతోనన్నా జీవించుతారు. మీరు రెండిట్లో చేయబెట్టలేరు. దేవుని బల్లలో, దయ్య బల్లలో మీ చేయి పెట్టలేరు. మీరు లోకాన్నన్నా ప్రేమించగలరు, ప్రభు నన్ను ప్రేమిస్తారు. ఏదన్నా ఒకటే చేయగలరు. కనుక మీరు ఏ ఆహారం తింటున్నారు, ఎక్కడ తింటా ఉన్నారు, ఎవరితో తింటా ఉన్నారు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ హోలీ కమ్యూనియన్ను మనం అనేక సందర్భాల్లో ఆచారపరంగా తీసుకుంటా ఉన్నామేమో, మెకానికల్గా మారిపోయిందేమో. ఒక బల్లలోనిది, ఒక పాత్రలోనిది తిన్నప్పుడు మనందరం ఒక కుటుంబంగా మార్చబడతా ఉన్నాం. మనం ఒకరినొకరం అంగీకరించడానికి ఒక గుంపుకి చెందినటువంటి వారిగా ఒక కుటుంబంగా మార్చబడతా ఉన్నాం. ఇది ఆచారపరంగా కాకుండా ఆధ్యాత్మికంగా మరియు సంఘ బాధ్యతగా ఆలోచన చేసి ఈ ప్రభురాత్రి భోజనంలో పాలు పొందుతున్న వారంతా అన్నదమ్ములు, మేమందరం క్రీస్తుకి చెందిన వారం, క్రీస్తులో ఒక శరీరంగా ఉన్నాం అనేటువంటి ప్రేమ గల మనసుని మనం పెంపొందించుకోవాలి. ఈ ప్రేమ గల మనసు వచ్చిన తర్వాత మనము మనతో ఉన్నటువంటి వారిని ద్వేషించలేం. అందరూ మనవారే అనే ప్రేమ గల ఆలోచన మనలో రావాలి.
ఒకసారి ఒక సంఘ పెద్దతో కలిసి ఒక హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ గారు చెప్పారు, పరిస్థితి ఏం బాగాలేదండి, మీరు చూడవచ్చినటువంటి వ్యక్తి చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. ఏం జరిగింది అని మేము అడిగితే, సాధారణంగా ఉండవలసినటువంటి వైట్ బ్లడ్ సెల్స్ చాలా రెట్లు ఎక్కువగా పెరిగిపోయినాయి ఆయనలో. ఐదు వేలు పదివేలు ఉండాల్సినటువంటివి యాభై వేలు దాకా వెళ్ళిపోయింది. దాన్ని సెప్సిస్ అంటారు, సెప్టిక్ షాక్ అన్నారు. ఆ మాట నేను మొదటిసారి విన్నాను. డాక్టర్తో మాట్లాడలేదు, కానీ బయటకు వచ్చిన తర్వాత ఆ సంఘ పెద్దను అడిగిన, అయ్యా ఏంటి అంటే, ఏ తెల్ల రక్త కణాలైతే మనిషికి రోగ నివారణ ఇవ్వాలో, స్వస్థతనివ్వాలో, అవే తెల్ల రక్త కణాలు శరీరం మీద దాడి చేయడం ప్రారంభించి ఆ మనిషి మరణానికి గురవ్వడానికి కారణమవుతా ఉన్నాడు. చూడండి, సెప్టిక్ షాక్ అంటే రక్షించాల్సిందే మరణానికి కారణమైపోయేటువంటి స్థితికి వెళ్తూ ఉంది. ఈ దినాన క్రైస్తవులమైన మనము ఒకరినొకరం నిందించుకోవడం, డినామినేషన్ల పేర్లతో, వేరే అలవాట్ల విషయంలో, ఇంకొక విషయంలో ఇంకొక విషయంలో ఒకరినొకరం నిందించుకుంటూ, ఒకరినొకరము విమర్శించుకుంటూ, ఒకరినొకరు హీనపరుచుకుంటూ ప్రభు శరీరానికి ఆయుష్కరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. కనుక ఈ ఉదయకాలం మనము ఒక్క శరీరం క్రీస్తులో ఒకటని జ్ఞాపకం చేసుకుంటూ సంఘము ఈ దేశంలో, భారతదేశంలో గొప్ప సేవను జరిగిస్తూ క్రీస్తు ప్రేమను ప్రకటించు సాధనంగా ఉండడానికి మనందరం ఒకటిగా జీవించాలి. మనకివ్వబడినటువంటి తలాంతులు అందరి కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, మనం కలిగి ఉన్నటువంటి జ్ఞానం వనరులు అందరి కొరకు ఏక మనసుతో మనందరి శరీరం ఒక ఒకరికొకరం సాయం చేయడం. చేయి పనిచేస్తే శరీరం అంతా మేలవుతుంది. శరీరంలో ప్రతి అవయవం శరీరం బాగవ్వడానికి పనిచేస్తుంది. ఆ దృక్పథంతో మనసుతో మన సంఘ క్షేమాభివృద్ధి కొరకు జీవించుటకు దేవుడు కృప కలగజేయను గాక. ఆమెన్. మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ వాక్యానుసారంగా జీవించి కృప దయచేయమని యేసుపేట ప్రార్థిస్తున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. Have a good day. God be with you. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో ఆశీర్వాదంతో నింపును గాక. ఆమెన్.